పైగా ఆదోని మున్సిపాలిటీ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్వీపర్స్ ఆయాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకు జీతాలు పెంచవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా అయితేనేమి, ఇంటి అద్దెలైతేనేమి, లేకపోతే కరెంటు విద్యుత్ ఛార్జీలు అయితేనేమి, ఇవన్నీ కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి క్రమంలో మళ్ళీ ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడి మాదిరే కేవలం నాలుగు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ జీవనం కొనసాగించాలనేటువంటి పద్ధతుల్లో ఈరోజు మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కౌన్సిల్ దీనికి ప్రధానంగా బాధ్యత వహించాలి వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితము ప్రాథమిక పాఠశాలన్నీ కూడా మున్సిపల్ పరిధిలో ఉండేటువంటివి. ఈ మధ్యకాలంలో వీటన్నిటిని కూడా విలీనం చేసినటువంటి సందర్భంగానే గత ప్రభుత్వము స్కూల్స్ అన్నింటినీ కూడా మర్జీ చేసినటువంటి సందర్భంలోనే మళ్ళీ వీటి ఈ ప్రాథమిక పాఠశాలలన్నీ కూడా మున్సిపల్ ప్రాథమిక పాఠశాలన్నీ కూడా మాకు సంబంధం లేనటువంటి పద్ధతుల్లో ఎంఈఓ గారు అయితేనేమి, ఇటు మున్సిపల్ అధికారులు అయితేనేమి వాళ్ళు వీళ్ళకి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఏఐటీసీగా మేము చొరవ చూపి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేసి వీళ్ళకు నెల నెల జీతాలు వచ్చేటువంటి పద్ధతిలో మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేయించి వీళ్ళకి నెలకు నాలుగు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారు. ఆ నాలుగు వేల రూపాయలు ఏ మూలన సరిపోవు కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కౌన్సిల్లోనైనా కూడా స్పందించి కనీసం పన్నెండు వేల రూపాయలు జీతాలు ఇవ్వాలనేటువంటిది మన కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అదేవిధంగా స్థానికంగా కొత్తగా కూటమి అభ్యర్థి అయినటువంటి కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అదేవిధంగా గౌరవ చైర్పర్సన్స్, వైస్ చైర్మన్లకు, అదేవిధంగా కౌన్సిల్ సభ్యులు కూడా అందరూ కూడా దృష్టికి తీసుకెళ్ళాం. దాని ఏదైనా ఈసారి జరిగేటువంటి కౌన్సిల్ అజెండాలో పెట్టి వీళ్ళ కార్మికుల యొక్క జీతభత్యాల గురించి మాట్లాడతారని మేము ఆశించాము. అయినా కూడా వీళ్ళు రూపకల్పన చేసినటువంటి అజెండాలో ఈ అంశం లేదు. కనీసం ఇతరులు ఇతరుల అజెండాలో ప్రాతిపదికన ఇతర ఇతర అంశంలోనైనా కూడా వీళ్ళ జీత జీతభత్యాల గురించి మాట్లాడి మెరుగైనటువంటి జీతాలు కనీసం పన్నెండు వేల రూపాయలు ఇప్పించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు ఇప్పటికే వయసు కూడా విపరీతంగా వయసు పైబడినటువంటి వాళ్ళు అయితేనేమి, లేకపోతే వంశపారంపర్యంగా కూడా వాళ్ళ స్థానంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అటు ఆ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులు విద్యార్థులకైతేనేమి, లేదా ఆ ప్రాంతంలో ఉండేటువంటి అనేక మంది టీచర్లకైతేనేమి అందరూ కూడా సేవలు అందిస్తూ సేవలు అందిస్తున్న క్రమంలో కనీసం వాళ్లకు జీతం అనేటువంటిది కడుపు నిండా లేదు కాబట్టి వాళ్ళకి జీతం మెరుగైనటువంటి జీతాలు ఇవ్వాలి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటున్నా. నా పేరు కె అజయ్ బాబు, AITC జిల్లా అధ్యక్షుడు.